హాయ్ అండి, అందరు బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసారా, మామయ్య వాళ్ళ twenty fifth anniversary anniversary videos అయితే ప్రతి ఒక్కటి చూడండి, మిస్ అవ్వకండి. ఇదిగోండి, ఇదైతే మామయ్య వాళ్ళ లాస్ట్ వీడియో. ఇంకా గిఫ్ట్స్ అయితే ఎన్ని వచ్చినాయి అనేది ఇదైతే మామయ్య వాళ్ళకి వచ్చిన గిఫ్ట్స్ వీడియో అన్నట్టు. ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి, వీడియో స్కిప్ చేయకండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మామయ్య వాళ్ళ యానివర్సరీకి సంబంధించిన ప్రతి వీడియోనైతే నేనైతే అప్లోడ్ చేశాను, ప్రతి ఒక్కటి మీరు చూడండి, ఓకేనా? మామయ్య వాళ్ళకి ఎన్ని గిఫ్ట్స్ వచ్చినాయి ఏంటి ఏంటి అనేది అయితే ఇక్కడ అయితే వీడియో తీసామండి. కంప్లీట్గా ఉంటుంది వీడియో అనేది, చాలా ఎంటర్టైన్మెంట్గా కూడా ఉంటుంది. వీడియో మిస్ అవ్వకండి, ఏ ఒక్క మూమెంట్ కూడా మీరు మిస్ అవ్వకండి. ఎందుకంటే ప్రతిదీ ఫన్నీ ఫన్నీగా అక్కడ మాట్లాడుకోవడం అని ఇంకా అవన్నీ జరిగినాయి అన్నట్టుగా వీడియో అంటే అంటే గిఫ్ట్స్
జాని
ఇట్లా దింపు మామయ్య.
ఓపెన్ చే అంటే ఇవన్నీ ఏమేమి వచ్చినాయి గిఫ్ట్స్ అనేది ఓపెన్ చేసుకుంటూ మేము ఏ విధంగా ఎంటర్టైన్ చేసినాం అనేది అయితే మీరు ప్రతి ఒక్కటి మిస్ అవ్వకుండా చూడండి, ఓకేనా?
అవునా? From Rani
చూడండి, ప్రతి రాధాకృష్ణుల గిఫ్ట్స్ అయితే
ఓకే,
and
ఎక్కువ వచ్చినాయి మామయ్య వాళ్ళకి. ఇంకా ప్రతిదీ మిస్ అవ్వకుండా చూడండి.
ఆగు, ఆగుతాడు కాదు.
పండు షేక్ అయితే
కొంచెం చెప్పండి మామయ్య, కొంచెం చెప్పండి, మీ మా యానివర్సరీకి వచ్చినాయి అట్లా అని మాట్లాడండి.
గిఫ్ట్ గిఫ్ట్ డబ్బులు తీసుకుంటారు.
నేను ఉంచుతా, ఇదంతా ఓన్ వాయిస్ ఉంచుతా.
సేమ్
ఇది కూడా సేమే.
ఇదేమో రాదా ఫస్ట్
కృష్ణుడు.
అన్నయ్య కళ్యాణయ్య
కాదు, ఎవరిది అన్నేనారా?
సామి కళ్యాణ్
చూస్తావా? ఏం చూస్తావు కానీ
సేమ్ పిచ్ కానీ కలర్స్ సేమ్.
దేవుడు దేవుడు షేక్ అయితే నాకు
చెప్పలేము అయితే ముందు రోజు రాధాకృష్ణ నేను ఇట్లా అనుకున్నా.
ఓకే,
రాధకృష్ణ
కొంచెం గిఫ్ట్స్ కోసం అట్లా మాట్లాడండి ఏదన్నా ఏదన్నా నవ్వుతావు మీరు మీరు మాట్లాడుకోరా అంటే మామయ్య అట్లా అనుకోండి.
ఇగో మీరు మీరు చెప్పుకోండి, ఇది ఎవరు పెట్టిండ్రు, అవిత పెట్టింది, ఇది ఎవరు పెట్టింది అని మీరు మీరు.
స్కూల్కి ముందుకు నాకు ముందుకు వచ్చింది.
నేను అంటున్నా కదా,
హ్యాపీనా ఇన్ని గిఫ్ట్స్ వచ్చినందుకు?
ప్రోగ్రామ్ సక్సెస్ అయినందుకు హ్యాపీ. గిఫ్ట్లు లేదు కానీ
అయినందుకే హ్యాపీ.
ఓకే,
డిసప్పాయింట్ ఏం కాకుండా డిసప్పాయింట్ కాకుండా మంచిగా అందరూ వచ్చినారు.
గిఫ్ట్లు అంటే ట్వంటీ ఫిఫ్త్ యానివర్సరీకి గిఫ్ట్లు ఎన్ని వచ్చినాయి ఎట్లా వచ్చినాయి అనే కాదు కానీ ప్రోగ్రాము అంతా సక్సెస్గా మంచి విజయవంతంగా సక్సెస్ అయింది కాబట్టి సంతోషం.
విజయవంతంగా జరిగింది.
బాగుంది. రాధాకృష్ణుడు
చాలా వరకు ఇయే పెడతారు కదా, ఏదన్నా గిఫ్ట్ ప్రజెంట్ చేయాలంటే మాత్రం ఖచ్చితంగా రాధాకృష్ణులే ఉంటారు.
చారి పులుసు చారి.
అంతకుముందు మ్యారేజ్ డేలకు కూడా ఎక్కువ ఇవే వచ్చినాయి.
రాధాకృష్ణుడు విడిపోని బంధం అన్న పేరు కానీ అది విడిపోని బంధం అన్న పేరు
మరి చాలామంది ఈయనకే అట్లా అంటారు కానీ
అన్నయ్య
అది అల్ల అక్క.
ఇప్పుడు చదువు తెలుస్తుంది ఎంత ఉందో.
ఏదో
నెక్స్ట్
పట్టిన షాపులోనే మంచి పైసలు పడ్డాయని
ఇలా వెరైటీగా పెట్టిన వాళ్ళు ఎవరు అంటే గురువాక గంధం గంధం
అక్క పొరపాటున
తీస్తారా?
నేను తీసుకుందాం తీసుకుందాం అనుకున్నా కానీ నాకు టైం దొరికింది.
అట్లా కూడా తిరుపతి ప్రైస్ పెట్టి పెట్టి బ్రేస్లెట్
తీయరా?
బ్రేస్లెట్ ఒకటి తీసుకుందాం అనుకున్నా.
ఇదైతే ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే.
అవ్వా అనుకుంటేనే నేను అప్పుడు
అవి సేమ్ వచ్చినాయి కానీ సేమ్ సేమ్ తెచ్చిండు.
ఎక్స్పెక్ట్ చెయ్యందే మనకు జరిగేది.
ఫోటో ఏంటిది?
కానీ ఈ బట్టలు పెట్టేటోళ్ళు కూడా అందరు గిఫ్ట్స్ తెస్తే నువ్వు ఒక రూమ్ సపరేట్ పెట్టుకోవాల్సి వచ్చేది
స్పెషల్ రూమ్
కదా.
ఆ బ్యాగులన్నీ అయ్యాయి కదా
ఆ.
సేమ్.
అమ్మ
సేమ్.
ఇంత ఫస్ట్ తీసింది, సెకండ్ తీసింది కూడా
అన్ని సైజెస్ అన్ని సేమ్.
కళ్యాణ్ వాళ్ళు తీసుకొస్తారు.
సేమ్ అది త్రీ డి ఉన్నది.
మనం ఏదైనా గిఫ్ట్ కూడా పెట్టుకోవచ్చు ఇవి ప్యాకింగ్ చేసి
సేమ్.
మనకు కావాలండి.
మళ్ళా కదా.
షాప్లో చూసిన, ఓకే, షాప్లో చూసినా కూడా ఇవే లుక్ అనిపిస్తాయి చూడడానికి కూడా ఫస్ట్.
ఇంకోటి త్రీ డి.
రాధా కృష్ణునికి అత్త అవుతుంది.
అది కలర్ఫుల్ ఉంటుంది కాబట్టి
రాధా
రెండు రెండు వచ్చినాయి.
కలర్
ఇది ఓపెన్ ఎట్లరా?
మనకు చూపెట్టు.
చేయండి చేయండి చూసి.
అంటే నువ్వు ఒకటని చెప్తావా?
అవును కదా.
నువ్వు ఒకటని చెప్తలేవు కదా.
నాకు ఏడిస్తాడు ఛాన్స్. నిన్న ఉంగరాలు కాదు చేసినట్టు చేస్తాడు.
ఆహా, అది అంత హార్డ్గా ఉంది కదా, నువ్వెందుకు కష్టపడతా పడడని.
ఉంగరాలు కాదు చేసినట్టు చేస్తాడు అంత.
అగో
అవును మామయ్య, ఉంగరాల దగ్గర నువ్వెందుకు గంత గెలవనీయకుండా చేసినావు అత్తమ్మను?
నేను ఇట్లా వెయ్యకముందే టక్కన చేయబెట్టి ఘోరం కదా.
ఒక్కసారి కానీ ఛాన్స్ ఇస్తే ఏమో చెప్పు.
అటు సైడ్ తీయవు. వేస్ట్ చేయాలి.
వేస్ట్ చేసిండ్రే.
ఇప్పుడు అత్తమ్మకేమో గాజులుండే అంత
వేస్ట్
నీ కొడుకు లేచిండు లేచాడు.
స్టిక్కర్
లేవండి.
పోటీ పెడతారు, తీస్తే కూడా
అత్తమ్మకేమో గాజులుండే అంత సడన్గా పెట్టేస్తలేదు, నువ్వు అంత ఫాస్ట్గా పెడతాన్నావు.
పెట్టే ఛాన్స్ ఇవ్వకముందే తీస్తాడు ఆల్రెడీ. ఇక నీకు పెట్టి లాభమే ఉన్నది అలా.
అర్థం కాలే. రూపు అన్నది, ఏ పెద్దమ్మ చేతికే ఇచ్చింది దాన్ని. ఫస్ట్ ఫస్ట్ చేతికే ఇచ్చింది.
స్టిక్కర్ ఉంది మామయ్య. తొండ
ఎంత తమ్ముడి మీద ప్రేమను అట్లా వేయద్దు, తొండాడినట్టే మరి.
తొండి కాదు అది.
నేను చెప్తాన్నా,
ఇప్పుడు కోపంగా చూడాలి.
ఇప్పుడు చెప్తాను, అప్పుడు చెప్పాలి.
అప్పుడే చెప్తారు, ఇచ్చిందని చెప్తారా?
అప్పుడు చెప్తారా?
చెప్పాలి.
తొండి కాదు ఇక.
సరే మరి తమ్ముడి మీద ప్రేమ ఉన్నది ఇచ్చింది, మరి నీకు అత్తమ్మ మీద ప్రేమ లేదా?
అది మీరే తీసుకోలే, రూపు ఒక్కటే తెలుసుకుంది.
నువ్వు ఇస్తే అయిపో కదా, ఒక్కసారి కూడా ఇయ్యద్దా?
ఒక్కసారి ఎంత కనీసాన్ని
అంత మందిలో గిఫ్ట్ ఇస్తాను, నువ్వు ఒక్కసారైనా
పాపం ఓడిచ్చినావు అంతమంది చూడంగా.
నిన్న వన్ టేస్ట్ అయింది కూడా అట్లనే అయిపోయింది.
అమ్మా
పెళ్ళప్పుడు అట్లా పెట్టింది అక్క
ఇది ఎవరు పెట్టింది అంత కష్టంగా వస్తుంది?
మా ఫ్రెండ్స్.
అప్పుడు వర్షం
చిన్ని కృష్ణుడు
బాగుంది.
పేపర్ చూడు. తాతయ్య
ఏమైనా అందరినీ
Photo from Marapati Kiran
Rajani, Kiran Rajani
Rajani.
and Rajani
అదే అదే
and
చిన్న
వాళ్ళు అదే వాళ్ళు
చిన్నోడు పెద్దోడు అండ్
డాటర్స్ అండ్ పెద్దోడు చిన్నోడు.
వాళ్ళే
ఓకే.
వాళ్ళంటే
నేను తీసుకొచ్చి
అంటే మంగళవారం కదా అని అలా ఫోన్ చేస్తాను
ఏ అలారా
దోస్తులు.
అక్కడ పెట్టు బావ, అక్కయ్య అక్కడ పెట్టు.
మళ్ళీ సెకండ్ దావత్.
ఓ అక్కయ్య, అక్కడ పెట్టుకో.
నిన్న మంగళవారం అన్నారు, ఇవాళ బుధవారం అన్నారు.
నువ్వు వేసుకో, వేసుకోవాలా?
అది కూడా అదేనే రాధాకృష్ణ. ఇది రజితక్క వాళ్ళదా?
ఓకే
ఏందని
సీతారాములు
అయోధ్య రాముడు.
ఎవరు?
తింపండి తింపండి ఇటు
అయోధ్య రాముడా?
ఇటు.
సేమ్ ఇలాంటిది ఇంకొకటి చిన్నగా వచ్చింది అంతకుముందు.
మ్యారేజ్ డేకి.
ఓకే
ఆ.
ఆ కవర్లోని వారేకులు ముందరి.
ఇవేనే పని.
దీంట్లో ఎవరున్నారో ఇద్దరు
అదే ఎప్పుడైనా చిన్న చిన్న పడుతుంది.
అవును అవును కరెక్ట్. అదొకటి చెప్పండి, గెస్ చేయండి.
చెప్పాలా?
నేను రాధాకృష్ణ అనుకుంటా.
చెప్పండి.
చెప్పా?
ఇద్దరు అనుకొని చెప్పండి, ఇక్కడ వేరు వేరు ఎందుకు?
సేమే రాధాకృష్ణ.
ఏంటిది అది? అవునా, సరే చూద్దాం.
అంటే వాళ్ళ టేస్ట్ని బట్టి మేము చెప్తాను.
వావ్.
ఓకే
బావ్, కానీ అన్నిటికంటే బాగుంది,
బాగుంది. అన్నీ మీ ఫొటోస్ వస్తాయేమో అనుకున్నాం, ఇంకా పర్లేదు. రాధాకృష్ణుల ఫొటోస్తో నిండిపోతాం.
అన్నిటికంటే బాగుంది కదా.
ఇట్లా బాక్స్ తో నచ్చిందంటే ఫోటో ఫ్రేమ్ లో అనుకోవాలి ఏదన్నా.
డాడీ బయటకు పోయిండు. ఓకే బాగుంది.
అవి పెట్టుడే గోడ మీద.
అవన్నీ పెట్టవా?
అవన్నీ పెడితే మా రేడా గోడ ఉన్నదా? అవన్నీ పెట్టాలంటే.
చెప్పు ఇప్పుడు హాయ్ అని చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఈ గిఫ్ట్స్ అన్నీ మా ట్వంటీ ఫిఫ్త్ యానివర్సరీ సందర్భంగా వచ్చినవి. ఆ, అందులో ఇవి స్పెషల్గా చేపించిన ఫొటోస్ రెండు. మేము ఇంత గ్రాండ్ సక్సెస్ అవుతుందని కూడా అనుకోలేదు, సింపుల్గా చేద్దాం అనుకున్నాము. ఆ? మా అమ్మ నాన్న లేకపోయినా కానీ పెద్దవాళ్ళందరినీ, ఫ్రెండ్స్ అందరినీ పిలిపించి ఫంక్షన్లా చేద్దాం అనుకున్నాము. చేసినందుకు అమ్మ నాన్న దీవెనలు కూడా మంచిగా ఉన్నాయి. మా ప్రోగ్రామ్ కూడా అంత సక్సెస్ అయింది. ఇన్ని గిఫ్ట్స్ వస్తాయని అనుకోలేదు, ఇంతమంది కూడా వస్తారని అనుకోలేదు. కానీ చాలా సంతోషంగా ఉన్నది.
ఓకేనా అత్తమ్మ, నువ్వు కూడా మనం మాట్లాడు. అయ్యో
తాతయ్య వచ్చింది చూడు.
చూసారు కదా వీడియో. ఈ వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? ఈ వీడియోనైతే మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. మామయ్య వాళ్ళ యానివర్సరీకి సంబంధించిన ప్రతి వీడియో మిస్ అవ్వకుండా చూడండి. ఇంతవరకు దాకా చూసారు కదా ఎన్ని గిఫ్ట్స్ వచ్చినాయో. ఓకేనా, మామయ్య వాళ్ళకైతే మీ బ్లెస్సింగ్ అయితే ఇవ్వండి. అదేవిధంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికైతే thank you thank you thank you so much friends. ఓకేనా మరి, బాయ్.